సమూయేలు రెండవ గ్రంథంలో 16వ అధ్యాయము మొదటి వచనం, 16వ అధ్యాయంలో మొదటి వచనం.
దావీదు
దావీదు కొండ శిఖరం అవతల కొంచెము దూరం వెళ్ళిన తరువాత
కొండ శిఖరం అవతల కొంచెము దూరం మెఫీబోషెతు సేవకుడైన సీబా గంతలు కట్టిన రెండు గాడిదలను తీసుకువచ్చెను.
మెఫీబోషెతు సేవకుడైన సీబా గంతలు కట్టిన 2 గాడిదలను తీసుకుని వచ్చెను.
200 రొట్టెలను, 100 ద్రాక్ష, 100 అంజూరపు ఆరలను,
200 రొట్టెలను, 100 ద్రాక్ష గెలలును, 100 అంజూరపు అడలును, ద్రాక్షరసపు తిత్తి ఒకటియు వాటి మీద వేసి ఉండెను.
ద్రాక్షరసపు తిత్తి వాటి మీద వేసి. రాజు ఇవి ఎందుకు తెచ్చితివని సీబాను సీబా గాడిదలు రాజు ఇంటి వారు ఎక్కుటకును రొట్టెలను అంజూరపు అడలను పనివారు తినుటకును ద్రాక్షారసం అరణ్యమందు అలసట నొందిన వారు
రాజు ఇవి ఎందుకు తెచ్చితివని సీబాను అడగగా, సీబా గాడిదలు రాజు ఇంటివారు ఎక్కుటకును, రొట్టెలును, అంజూరపు వడలును పనివారు తినుటకును, ద్రాక్షారసము అరణ్యమందు అలసట నొందిన వారు త్రాగుటకును.
అనగా
చూడండి, ఇక్కడ వాడు ఏం చెప్తున్నాడంటే ఆహార పదార్థాలు కొన్ని తెచ్చాడు, కొన్ని గాడిదలను తీసుకెళ్ళాడు. రాజు చూశాడు, దావీదు చూసి, ఏంటి సీబా ఇలా వచ్చావు, ఏంటి ఇవన్నీ అని అడిగినప్పుడు చాలా ప్రేమగా చెబుతున్నాడు కదా, గాడిదలు మీరు నడవటానికి ఇబ్బంది అవుతుంది కదండి, అందుకని ప్రయాణం చేయటానికి నేను గాడిదలు తీసుకొచ్చాను. నెక్స్ట్ ఆహారం తీసుకొచ్చాను, ఇబ్బంది పడతారేమో ఆహారం కోసమని. అదేవిధంగా ద్రాక్షరసం తీసుకొచ్చాను, అలసట వస్తే తాగుతారని. అంటే ఒక విధంగా చాలా ప్రేమను చూపించాడు. అంత ప్రేమ అంటే ఆహారం తీసుకురావటం, అది కూడా ఎలాంటి సందర్భంలో, కష్టాలలో ఉన్న సందర్భంలో, కష్టాలలో ఉన్న సమయంలో ఆహారాన్ని తీసుకెళ్ళాడు. చాలా గొప్పగా కనబడుతున్నాడు కదా, చాలా గొప్పగా కనబడుతున్నాడు. దావీదు కూడా అనుకున్నాడు, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. అడిగాడు, ఓకే నువ్వు ఓకే, చాలా ప్రేమ చూపిస్తున్నావు, వెరీ గుడ్. మరి మీ బాస్ ఉండాలి కదా, ఎవరు? యజమాని మెఫీబోషెతు. అతను ఎక్కడా? మెఫీబోషెతు ఏడి, యోనాతాను కుమారుడు ఏడి అని అడిగినప్పుడు సీబా ఒక ఊహించని విషయం చెప్పాడు దావీదుకు. మెఫీబోషెతు ఎలాంటి వాడో తెలియజేశాడు. మెఫీబోషెతు ఎలాంటోడో నేను చెప్తాను అని చెప్పాడు. ఏమని చెప్పాడు? మెఫీబోషెతు గురించి చెప్తున్నాడు. నెక్స్ట్ మీరు చూడగలిగితే, రాజు నీ యజమానుని కుమారుడు ఎక్కడ ఉన్నాడని అడిగాను 3వ వచనంలో. అందుకు సీబా, చిత్తగించుము, ఈవేళ ఇశ్రాయేలీలు తన తండ్రి రాజ్యమును తనకు తిరిగి ఇప్పింతురనుకొని అతడు యెరూషలేములో నిలిచి ఉన్నాడనేను.
చిత్తగించు, ఈవేళ ఇశ్రాయేలీయులు తండ్రి రాజ్యమును తిరిగి ఇప్పింతురనుకుని అతడు యెరూషలేములో నిలిచి ఉన్నాడనెను.
చూడండి ఎంత ఏమంటారు మోసగాడు మెఫీబోషెతు, అంతే కదా. ఏమన్నాడు సీబా? నువ్వు పారిపోయి వచ్చేసావు కదా, ఇప్పుడు రాజ్యం ఎవరి సొత్తు అవ్వాలి? సౌలు గారి ఫ్యామిలీ కదా. ఎవరి సొత్తు అవుతుంది? సౌలు గారి కుటుంబం సొత్తు అవుతుంది. కాబట్టి దావీదు లేడు కాబట్టి ఇక మిగిలింది నేనే, నన్ను రాజుగా చేస్తారు ఇశ్రాయేలీలు అని ఆ దేశంలోనే నిలిచిపోయాడు. అధికారం కోసం చూస్తున్నాడు మెఫీబోషెతు, నీ స్నేహితుని కుమారుడు అని చెప్పగానే దావీదుకు అర్థం కాలేదు. నిజమా, ఇంత మోసగాడా మెఫీబోషెతు, ఇంత మోసం చేస్తాడా? నా ముందు నటించాడు బాగా, నేను చచ్చిన కుక్కనండి అన్నాడు. సరే, నా స్నేహితుని కుమారుడు కదా అని నా బల్ల దగ్గర కూడా నేను పెట్టుకున్నాను, భోజనం బల్ల దగ్గర, ఇంత మోసం చేస్తాడా అని వెంటనే ఏం చేశాడంటే సీబాను పిలిచి సీబాకు ఒక విషయం చెప్పాడు. ఒక అన్నీ అప్పగిచ్చేసాడు. ఎక్కడ? నాలుగో వచనంలో, అందుకు రాజు మెఫీబోషెతునకు కలిగినదంతయు నీదే అని సీబాతో చెప్పగా, సీబా, నా ఏలినవాడా రాజా, నీ దృష్టి అందు
మెఫీబోషెతును కలిగినది నీదే అని సీబాతో చెప్పగా, సీబా, నా ఏలినవాడా రాజా, నీ దృష్టి యందు నేను అనుగ్రహం పొందుదును గాక.
నేను అనుగ్రహం పొందుదునుగాక, నేను నీకు నమస్కారము చేయుచున్నాను నేను. అంటే దావీదు మెఫీబోషెతుకు నేను ఏదేదైతే ఇచ్చానో ఇక నుంచి అదంతా నీదే, నువ్వు తీసుకో, నువ్వు స్వాధీనం చేసుకో అనగానే వాడు ఓకే రాజా, thank you, నేను నీకు ఎల్లప్పుడూ లోబడే ఉంటాను అని చెప్పాడు. ఇక్కడ మీరు గమనించండి, సీబా ఎక్కడైనా మనకు తప్పుగా కనబడుతున్నాడా? కనబడుతున్నాడా తప్పుగా? కనబడట్లా. మెఫీబోషెతు తప్పుగా కనబడుతున్నాడా? ఎస్, మెఫీబోషెతు తప్పుగా కనబడుతున్నాడు. దావీదు ఉద్దేశం ఎలా ఉంటుంది? దావీదు ఎలా ఆలోచించుంటాడు చెప్పండి? కనబడుతున్న సీబా మంచితనాన్ని చూసి మెఫీబోషెతును అనుమానించాడు. అతనిదంతా నువ్వు తీసుకో అనేశాడు. అయితే అసలు విషయం ఏంటంటే, ఈ సీబా అనేవాడు దొంగ, వీడు మోసగాడు. మనం చూసిన ఈ సందర్భంలో చాలా మంచివాడు కనబడుతున్నాడు. ఆకలేసినప్పుడు ఆహారం తింటారని తెచ్చానండి, మీరు నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వస్తాయేమని గాడిదలు తీసుకొచ్చానండి అంటే ఎంత మంచివాడు కనబడుతున్నాడు. దావీదు నమ్మేశాడు. అయితే అసలు విషయం ఏంటంటే, చాలా కాలం తరువాత అబ్షాలోము చనిపోతాడు. చనిపోయిన తర్వాత దావీదు మరల రాజ్యంలోకి తిరిగి వస్తాడు. రాజ్యంలోకి తిరిగి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని విషయాలు ఆయనకు తెలుస్తూ ఉంటాయి.
రాజ్యంలోకి ఆయన ఎంటర్ అయిన తర్వాత మెఫీబోషెతు కనబడతాడు. యోనాతాను కుమారుడు కనబడతాడు. ఎలా కనబడతాడు తెలుసా? ఎంత దారుణంగా ఉంటుందంటే ఆయన పరిస్థితి. దావీదు కష్టాలు అనుభవిస్తున్నాడు, దావీదు పారిపోయాడు అని తెలిసి మెఫీబోషెతు కూడా నా రాజు కష్టపడుతున్నాడు కాబట్టి నేను కూడా కష్టపడాలి, ఆయన సంతోషంగా లేడు కాబట్టి నేను కూడా సంతోషంగా ఉండకూడదు అనుకుని ఏం చేశాడంటే, చూద్దాం 19వ అధ్యాయంలో, అదే రెండవ గ్రంథంలో 19వ అధ్యాయం 16 నుంచి డైరెక్ట్గా ఎక్కడికి వచ్చేసాం? 19కి వచ్చేసాం. అంటే మధ్యలో చాలా చరిత్ర జరిగింది, మధ్యలో చాలా కాలం పట్టింది. 19వ అధ్యాయంలో 24వ వచనం, 24వ వచనంలో, మరియు సౌలు కుమారుడగు
మరియు సౌలు కుమారుడగు మెఫీబోషెతును రాజును ఎదుర్కొనుటకు వచ్చెను.
మెఫీబోషెతు రాజును ఎదుర్కొనుటకు వచ్చెను.
రాజు పారిపోయిన దినము మొదలుకొని
రాజు పారిపోయిన దినం మొదలుకొని అతడు సుఖముగా
అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు
తిరిగి వచ్చిన నాటి వరకు, చూడండి, రాజు పారిపోయిన దినం దగ్గర నుంచి అతను సుఖముగా తిరిగొచ్చిన నాటి వరకు అతడు కాళ్ళు కడుగు కొనకయు, గడ్డము కత్తిరించుకొనకయు, బట్టలు ఉదుకు కొనకయు ఉండెను.
అతడు కాళ్ళు కడుక్కొనకయు, గడ్డము కత్తిరించుకొనకయు, బట్టలు ఉతుకుకొనకయు ఉండెను. రాజును ఎదుర్కొనుటకై అతడు యెరూషలేమునకు
రాజును ఎదుర్కొనుటకై అతడు యెరూషలేమునకు రాగా రాజు మెఫీబోషెతు, నీవు నాతో కూడా రాకపోతివేమని అడిగాడంట.
రాజు మెఫీబోషెతు, నీవు నాతో కూడా రాకపోతివేమని.
అడిగాడంటే అంతవరకు ఆయనకు డౌట్ ఉంది, అంతే కదా. సీబా చెప్పింది నమ్మేశాడు. ఇతను రాజ్యం కోసమే మీ వెనక రాలేదండి, రాజ్యకాంక్ష ఉందండి, అధికారం ఉందండి, అందుకే మీకు సపోర్టుగా లేడండి. అది మనసులో ఉండిపోయింది. చాలా కాలం తర్వాత మెఫీబోషెతు ఎదురుపడగానే ఇప్పుడు అడుగుతున్నాడు రాజు, మెఫీబోషెతు ఎందుకు రాలేదు నాతో? అప్పటికే ఆయన పరిస్థితి ఎలా ఉందంట? కాళ్ళు కడుక్కోవట్లేదంట, బట్టలు ఉతుక్కోవట్లేదంట. చూడండి ఎంత దారుణం, గడ్డం తీసుకోవట్లేదు. ఎందుకంటే ఆయన ఉద్దేశం వేరు, మెఫీబోషెతు ఉద్దేశం వేరు. ఆయన ఉద్దేశం ఏంటో చెబుతున్నాడు తర్వాత. ఎందుకు రాలేదు మెఫీబోషెతు అని డౌట్గా అడిగాడు దావీదు. వీడు నా సీటుకే ఎసరు పెట్టాడు అన్న ఉద్దేశంతో అడిగాడు. అప్పుడు మెఫీబోషెతు చెప్పిన సమాధానం చూడండి ఏం చెప్పాడు.
అందుకతడు, నా ఏలినవాడా రాజా, నీ దాసుడనైన నేను కుంటివాడను కనుక గాడిద మీద
అందుకతడు, నా ఏలినవాడా రాజా, నీ దాసుడనైన నేను కుంటివాడను గనుక గాడిద మీద గంత కట్టించి ఎక్కి రాజుతో కూడా వెళ్ళుదునని నేను అనుకున్నాను.
ఎక్కి రాజుతో కూడా వెళ్ళుదునని నేను అనుకొనగా నా పనివాడు నన్ను మోసము చేసెను.
అయితే నా పనివాడు నన్ను మోసం చేశాడు.
సీబా నీ దాసుడైన
సీబా, నీ దాసుడనైన
నన్ను గూర్చి నా ఏలిన వాడవును రాజువు నాకు అబద్ధమాడెను.
నన్ను గూర్చి నా ఏలిన వాడవును రాజునగు నీతో అబద్ధమాడెను.
అయితే నా ఏలినవాడు రాజు నాకు దేవదూత
అయితే నా ఏలినవాడవును రాజునగు నీవు దేవదూత వంటి వాడవు, నీ దృష్టికి ఏది అనుకూలమో దానిని చేయుము.
నీ దృష్టికి అనుకూలమో దాన్ని చేయుము.
ఏ ఉద్దేశాలు? అధికారం కావాలి, ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలనే ఉద్దేశం వెనకు లేదు. కానీ అలా పోట్రీ అయిపోయింది, అలా అర్థమైంది ఎదుటివారికి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ చరిత్రలో మెఫీబోషెతు, సీబా మరియు దావీదు ఈ ముగ్గురు కలయికలో జరిగిన ఈ సందర్భంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు కనబడుతున్నది వినబడుతున్నది అంతా నిజం కాదు. సీబా లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు మన చుట్టూ. మనకు కనిపించడానికి మంచిగా కనిపిస్తారు, కానీ వెనక కుట్రలుంటాయి, మోసపూరితమైన ఆలోచనలు ఉంటాయి. దేవునికి అత్యంత దగ్గరైన వాడు, దేవుని ఆలోచనలకు చాలా దగ్గరగా ఉన్నవాడు దావీదే వాడి మాయలో పడిపోయాడు. దావీదే వాడి మాయలో పడిపోయాడంటే ఎంత చక్కగా మోసం చేశాడు చూడండి. అన్నీ తెచ్చాడు, నేను నీకు అంత సహాయం చేస్తున్నాను, నేను నీతోనే ఉంటాను, నా సర్వస్వం నువ్వే రాజా అని చూపించాడు. బయటకు మంచి చూపించాడు, మంచి చూపించి వెనక గోతులు తీశాడు. రాజుకే మైండ్ పోయి ఉంటుంది నిజం తెలిసాక, ఏంటి ఎంత మోసపోయానా నేను. చూడండి, ఒకవేళ మెఫీబోషెతు రాజుతో మాట్లాడకపోయి ఉంటే ఇక లైఫ్ అంతా అదే అనుకునేవాడు, యోనాతానే అంత మంచోడు, అంత మంచోడు కడుపున వీడు చెడబుట్టాడు అనుకునేవాడు కదా, కంటిన్యూ చేసేవాడు కదా, మొత్తం తాత బుద్ధులే అనేవాడు ఆ మెఫీబోషెతు మాట్లాడకపోయి ఉంటే. కాబట్టి మన లైఫ్లో కూడా ఇలాంటివి జరుగుతాయి. మన ముందు కనబడేవన్నీ నిజాలు కాదు. మన ముందు కనబడేవి, మనకు వినబడేవి, మన ముందు మాట్లాడుతున్న వారంతా నిజాలు మాట్లాడుతున్నారనేది రాంగ్. సీబా లాంటి వాళ్ళు కుప్పల మంది ఉన్నారు. ఫ్రాంక్గా చెప్పాలంటే అలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మెఫీబోషెతు లాంటి వాళ్ళు చాలా తక్కువ, కృతజ్ఞత కలిగి ఉన్న వాళ్ళు.
రాజా నువ్వు కష్టాలు అనుభవిస్తున్నావు కాబట్టి నేను సుఖాలు అనుభవించలేను అనుకునేవారు చాలా తక్కువ. అందరూ సీబాలాగా ఆలోచించే వాళ్ళే, వీడిలాగా ఆలోచించే వాళ్ళే. సీబాలాగా ఆలోచించి ఎక్కడ మనకు అవకాశం దొరుకుతుంది, ఎక్కడ మనం గొప్ప అయిపోవచ్చు, ఇలాంటి తొక్కే బుద్ధులే అందరికీ ఉన్నాయి. ఆశ లేనివాడు మెఫీబోషెతు. కానీ చిత్రీకరించబడ్డాడు బయటికి, అధికారం కోసం ప్రయాసపడుతున్నాడు అని. బయటకు వచ్చేసరికి చిత్రీకరణ అలా వెళ్ళిపోయింది. ఆలోపు దావీదు గారు ఎంతమందికి చెప్పుండొచ్చు ఆలోచించండి. మనమైతే ఎంతమందికి చెప్తాం? క్లారిటీ వచ్చేదాకా ఆగుతాం? ఆగం. అందరికీ చెప్పేస్తాం, అన్నీ చెప్పేస్తాం. అది నిజమా అబద్ధమా తర్వాత సంగతి, అన్నీ చెప్పేస్తాం. తర్వాత అది అబద్ధం అని తెలిసింది, ఏం చేయగలం ఆలోచించండి. కాబట్టి తొందరపడి ఏది నమ్మకూడదు.